యూట్యూబ్ మాజీ సీఈఓ సుసాన్ వోజ్‌కికీ కన్నుమూశారు. రెండేళ్లుగా క్యాన్సర్తో పోరాడి చనిపోయినట్లు ఆల్ఫాబెట్ గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ శనివారం తెలిపారు. అమెరికాకు చెందిన సుసాన్ రెండు వేల ఇరవై మూడు వరకు యూట్యూబ్ సీఈఓగా పనిచేశారు. అంతకుముందు ఆమె గూగుల్లో పనిచేశారు. ఈ నేపథ్యంలో సుసాన్ మృతిపై సుందర్ పిచాయ్ ఎక్స్ వేదికగా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రెండు సంవత్సరాలు క్యాన్సర్తో పోరాడిన తన స్నేహితురాలు మరణించటం నమ్మశక్యంగా లేదని పేర్కొన్నారు. తను ఓ అద్భుతమైన వ్యక్తి, నాయకురాలని, ఆమె లేని ప్రపంచాన్ని ఊహించటం కష్టమన్నారు. ఆమె గూగుల్ ప్రపంచంపై ఎంతో ప్రభావం చూపారని, ఆమెను కోల్పోవటం తీరని లోటని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె కుటుంబ సభ్యులకు సుందర్ పిచాయ్ ప్రగాఢ సానుభూతి తెలిపారు. గూగుల్లో సుసాన్ కీలకంగా వ్యవహరించారు. యూట్యూబ్ సీఈఓగా ఆమె పదవీ కాలంలో ఈ ప్లాట్ఫామ్ను గ్లోబల్ పవర్ హౌస్గా తీర్చిదిద్దారు. ఇది మిలియన్ల కొద్దీ కంటెంట్ సృష్టికర్తలు, మిలియన్ల మంది వీక్షకులపై ప్రభావం చూపింది. గూగుల్ యాజమాన్యంలోని కంపెనీలలో సుసాన్ ఇరవై ఐదేళ్లు పనిచేశారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఆమె సీఈఓగా వైదొలిగినట్లు ప్రకటించడంతో భారతీయ అమెరికన్ నీల్ మోహన్ యూట్యూబ్ కొత్త సీఈఓగా నియమితులయ్యారు.